నెల్లూరు జిల్లా కలువై మండల కేంద్రంలోని ఉమా మహేశ్వరి కళ్యాణ మండపం నందు కలువై సుమన్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పి కృష్ణకాంత్ సూచనల మేరకు విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ యాంటీ ర్యాగింగ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు డ్రగ్స్ వాడకం వల్ల సమాజంలో వచ్చే దుష్పరిణామాలు ఆరోగ్య సమస్యల గురించి విద్యార్థులకు కలువై ఎస్ఐ సుమన్ వివరించారు చాలా మంది యువత సరదాగా మొదలుపెట్టిన ఈ అలవాటు వ్యసనంగా మారి వారి భవిష్యత్తును నాశనం చేస్తుందని కాబట్టి విద్యార్థులు అవగాహన కలిగి ఉండి అప్రమత్తంగా ఉండాలని విద్యార్థులకు హితో పరికరం ఎలాంటి పదార్థాలు డ్రగ్స్ కిందకి వస్తాయి వాటికి విద్యార్థులు ఏ విధంగా ఆకర్షితులు అవుతారు అనే అంశాల గురించి విపులంగా వివరించారు పాఠం చేయడం చెప్పకుండా ఉండే నా లోపం కూడా పనులు చెడు పనులు చేయకుండా ఆఫ్టర్ పచ్చింది పచ్చిన తర్వాత తీసుకుపోవలసిన అవసరం ఎగిరి పడేవాడికి

అంటే ఈ సంబంధించి మన స్టేట్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక ఏపీ గేమ్ క్యాంప్ కూడా తీసుకువచ్చింది అనమాట ఏపీ గేమ్ క్యాప్ ప్రకారం మనం ఎవరైతే ఈ బ్యాగ్ కానీ కోడిబర్ కానీ ఇలాంటి দুক� filt� о Digital.